సోదరీ సోదరులారా, కయీనుకు తన తమ్ముడైన హేబెలు మీద కోపం వచ్చింది. అతని ముఖం చూడండి, ఎంతో చిన్నబోయి ఉంది. ఈ కోపానికి కారణం తమ్ముని మీద అసూయ. అసూయకు కారణం గర్వం, దురహంకారం, దురభిమానం. అది అసలు సంగతి. ఆదికాండం నాలుగవ అధ్యాయంలో ఈ వివరాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక గర్వం ఉన్న వ్యక్తికి తన పాపాలు తనకే తెలియవు. అతడొక గురిగింజలాగా అయిపోతాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనము, దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కంటుంది. కయీనులో కోపము అనే పాపము పరిపక్వమై మరణాన్ని, హత్యను కన్నది. వీటన్నిటికీ మూలం అసూయ, గర్వము, దురభిమానం. దేవుడు కయీనుతో అన్నాడు, నీవు సత్క్రియలు చేసి ఉంటే తలెత్తుకొని తిరిగేవాడివే కదా. అంటే నీవు సత్క్రియలు చేసి ఉంటే నిన్ను అంగీకరించేవాణ్ణే, నిన్ను ప్రశంసించేవాణ్ణి, బలి బేష్ అనేవాణ్ణే కదా. బాబు కయీను, నీవు కుటుంబంలో జ్యేష్ఠుడివి, నీకు అధికారముంది, నీకు హక్కు ఉంది. అయితే అది కాస్త పోగొట్టుకున్నావు. అందుకే దిగులుగా ముఖం చిన్నబుచ్చుకొని సిగ్గుతో తల వంచుకున్నావు కదూ. నీవు సరిగా ప్రవర్తిస్తే నీ హక్కు ఎక్కడికి పోదు. చూచారా దేవుని హృదయం ఎంత సుతిమెత్తనో. హేబేలు తెచ్చింది నాకు అంగీకారమైంది, నీవు అలాంటిదే తెస్తే నిన్ను అంగీకరించేవాన్నే కదా. నీవు పాపివి అనే ఒప్పుకోలు బలి పదార్థంలో వ్యక్తమవ్వాలి కదరా బాబూ. ఇదేమిట్రా ఇలా అయిపోయావు? నీ మొహం చూడు ఎలా జీవరించి ఉందో. నా మాట వినరా, నీకు మరో అవకాశం ఇస్తున్నాను అంటున్నాడు దేవుడు. శ్రోతలు, ఈ ఘట్టాన్ని జాగ్రత్తగా చూడండి. పాపము వాకిటనే పొంచి ఉంది అంటే మనకు చప్పున స్ఫురించే అర్థం పాప పరిహార్థమైన గొర్రె అదుగో ఇక్కడే నీ వాకిటనే ఉంది అని అర్థం. అది అలా ఉంచండి. అసలు మార్మికమైన అంతరార్థం ఇందులో ఉంది. దేవుడు ఈ మాట అంటున్నప్పుడు అప్పటికి ధర్మశాస్త్రం ఇంకా ఇవ్వబడి ఉండలేదు. లేవియకాండంలోనికి వస్తేనే కాని ఐదు రకాల బలులు వివరంగా మనకు కనబడవు. రోమాపత్రిక మూడవ అధ్యాయము ఇరవయో వచనంలో పౌలన్నాడు, ధర్మశాస్త్రం వలన పాపమనగా ఎట్టిదో మనకు తెలుస్తున్నది. అంతవరకు దహన బలి మాత్రమే ప్రజలకు తెలుసు. యోబు మోషే కంటే ముందటివాడు. అతడు దహన బలి అర్పించాడని రాసి ఉంది. అది దహన బలే కాని పాప పరిహార బలి కాదు. ఇది లేఖన సత్యం, కాదనటానికి వీలు లేదు. తాను పాపం చేసినట్లు కాని, పాపం చేసే స్వభావం తనకు ఉన్నట్లు కాని కయీను గ్రహించలేకపోయాడు. కయీను, పాపం నీ వాకిటన పొంచి ఉన్న అడవి మృగంరా బాబు. నీవు ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టగానే అది నీ మీదికి కుప్పించి దూకుతుంది. పాపం నిన్ను నిర్వీర్యుణ్ణి చేస్తుంది. అందుకే క్రీస్తుకు ముందు గుర్తుగా అర్థవంతమైన బలిని నీవు తేవాలి. అప్పుడు నేను దాన్ని అంగీకరిస్తాను. అయితే కయీను దేవుని హితవును పెడచెవున పెట్టాడు.
ఒకటి యోహాను మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. మనము కయీను వంటి వారమై ఉండరాదు. వాడు దుష్టుని సంబంధికుడై తన సహోదరుణ్ణి చంపాడు. వాడు ఎందుకు చంపాడు? తన క్రియలు చెడ్డవి అని, తన సహోదరుని క్రియలు నీతి క్రియలు గనకనే కదా. నీవు అట్టి నీతి క్రియ చేయకపోతే, ఇదిగో కయీను, పాపము భయంకరమైన మృగము నీ వాకిటనే పొంచి ఉన్నది సుమా. నీవు హేబెలు లాంటి సత్క్రియ, నీతి క్రియ, విశ్వాసక్రియ చేయవచ్చునే. నీవు హెబెలులాగా దహనబలిని తీసుకురా. హూ పో. శ్రోతలు గమనించండి, పూర్వీజుడైన అబ్రాహాము దహన బలులను అర్పించాడు. ధర్మశాస్త్రము వచ్చినంత వరకు అతిక్రమము అనే ఊసే లేదు. అనగా ధర్మశాస్త్రము వచ్చేంత వరకు చేయబడిన పాపములు అతిక్రమములు కావు. దేవుడు కయీనును ఈ విధంగా కాపాడాడు. ఇది దేవుని సంకల్ప పరిణతిగా మనము గుర్తించాలి, గ్రహించాలి. ఆదికాండము నాలుగవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడాడు. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతన్ని చంపాడు. యెహోవా కయీనును అడిగాడు, నీ తమ్ముడైన హేబెలు ఎక్కడ ఉన్నాడు? అతడు అన్నాడు, నా తమ్మునికి నేను కావలివాడినా? ఈ మాటలు అనడానికి కయీనుకు సిగ్గు శరం ఉన్నట్లు ధ్వనించడం లేదు. నిర్లజ్జగా అనేశాడు ఈ మాటలు. తమ్ముడన్నా, తమ్ముడు ఆరాధించే దేవుడన్నా కయీనుకు లక్ష్యం లేదు, ఆసక్తి అంతకన్నా లేదు. దేవుడంటే భయము భక్తి ఉంటే గదా. తాను చేసిన దానిని కప్పిపుచ్చాలని చూస్తున్నాడు. మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం అంటుంది, మరుగైనది ఏదీ బయలుపరచబడకపోదు, రహస్యమైనది ఏదీ తెలియపరచబడకపోదు. మా శ్రోతలకు ఇదే సవాలు. మీలో ఏవైనా రహస్య పాపాలు ఉన్నాయా? అలా అనుకుంటున్నారా? వాటిని మీరు అట్టే కాలము దాచి ఉంచలేరు. అవి ఒక్క బెట్టున బట్టబయలవుతాయి, తప్పదు. అందుచేత వాటిని నీకు నీవే ముందుగానే బహిర్గతం చేసుకో. చేసి ఒప్పుకుంటే మంచిది, అది నీకు శ్రేయస్కరం. దేవుని కన్నులకు మరుగైనది ఏదీ లేదు. ఆయనకు అంతా తెలుసు. నేనేమీ అపరాధిని కాను అంటూ తనను తాను సమర్థించుకోవాలని కయీను కృత్రిమ ప్రయత్నం చేస్తూ సిగ్గుమాలి మాట్లాడుతున్నాడు, బుకాయిస్తున్నాడు. నేనేమన్నా నా సోదరునికి కావలివాణ్ణా అంటూ దేవునికి ఎదురు సవాలు విసురుతున్నాడు. పాపం చేసే బుకాయించే తమ్ముళ్ళు చెల్లెళ్ళు, మీరు కయీను వైఖరిని అవలంబించవద్దు. అన్నిటితో మనవి చేస్తున్నాము. దేవుడు అంటున్నాడు, కయీను, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్త స్వరము నేలలో నుండి నాకు మొర్రపెట్టుచున్నది. అవును, ఆ మొర హెబ్రీ పత్రికలో పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో మారుమోగింది. కొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసు వద్దకు హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలికే ప్రోక్షణ రక్తానికి మీరు వచ్చి ఉన్నారు. హేబెలు రక్తము సోదర హత్య గురించి మాట్లాడితే, క్రీస్తు రక్తము విమోచనను గురించి, రక్షణను గురించి మరీ ఎక్కువగా మాట్లాడుతుంది. దేవుడు అన్నాడు, నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండే పుచ్చుకోవడానికి నోరు తెరిచిన ఈ నేల మీద నీవు ఉండకుండా శాపానికి గురి అయ్యావు. నీవు శాపగ్రస్తుడవు, శాపదష్టుడవు. నీవు భూసేదము చేసేటప్పుడు ఆ భూమి నీకు భూసారము ఇవ్వదు. నీవు భూమి మీద నిరాశ్రుడవై దిగులుతో దిమ్మరివైపోతావు. శ్రోతలు గ్రహించండి, మానవుని పాపాన్ని బట్టి ఈ రోజు వరకు భూమి శపించబడింది, శపితమై ఉంది. భూసారం పాప ఫలితంగా పాడైపోయింది. అందువల్ల అనేక చోట్ల కరువు కాటకాలు వస్తున్నాయి. పంటలు సమృద్ధిగా పండాలంటే ఈ రోజున మనిషి ఎన్నో కృత్రిమ ఎరువులు, రసాయన పదార్థాలు ప్రయోగించి ఎంతో కష్టపడాల్సి వస్తుంది. కారణం ఏమిటనుకుంటున్నారు? భూమిలో నుండి హేబెలు రక్తము ఆక్రోశిస్తుంది. భ్రాతృ హంతకుడు చేసిన క్రూని కయీను చిందించిన సోదరుని రక్తం చిక్కని నెత్తురు భూగర్భం నుండి మొరలెడుతుంది. కయీను అంటున్నాడు, దేవా, నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెళ్ళగొట్టావే, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుతూ భూమి మీద దిమ్మరినై తిరుగులాడుతాను. నన్ను కనుగొనవాడెవడో నన్ను చంపి తీరుతాడు. నేను నీ సన్నిధి నుండి బహిష్కృతుడను. నన్నెవడో చంపుతాడు, నన్ను కాపాడవు. నన్ను ఎవడి చేత పడకుండా నన్ను కాపుదల ప్రసాదించు. కయీను బోరున ఏడ్చాడు, భయపడ్డాడు. దేవుడు కాపాడాడు. అదిగో శ్రోతలు, మీలో కొందరిలో ముఖాలు ప్రశ్నార్థకంగా మారాయి. ఇదేమిటండి, ఇది విడ్డూరంగా ఉంది. దేవుడు ఒక హంతకుణ్ణి, నేరస్తుణ్ణి కాపాడుతాడా? అవును, దేవుని చర్యలు విచిత్రమైనవి. సంఘటనలు ఏవైనా అవి దేవుని సర్వచిత్తాన్ని నెరవేర్పునకు ఉపకరిస్తాయి. మర్మాలెన్నో మనకు అర్థం కానివి ఉన్నాయి. అర్థమైనంత వరకు అన్వయించుకుంటే చాలు అంటున్నాడు దేవుడు. అందుకు యెహోవా అతనితో అన్నాడు, ఎవడైనను కయీనును చంపితే వానికి ఏడంతలు ప్రతిదండన ప్రాప్తిస్తుంది. అప్పుడు యెహోవా కయీను మీద ఒక గుర్తు, ఒక ముద్ర వేశాడు. ఎవడైనా కయీనును కనుగొని అతన్ని చంపకుండా ఈ గుర్తు వేయబడింది. ఈ గుర్తేమిటో ఎవరికీ తెలియదు. దీని గురించి ఊహపోహలు ప్రచారంలో ఉన్నాయి. వాటికేమీ మనము చేర్చనక్కర్లేదులేండి. శ్రోతలు గ్రహించండి, దేవుడు కయీనును కాపాడాడు. అప్పటికి ఇంకా ధర్మశాస్త్రం వచ్చి ఉండలేదు. కయీను పాపేనా అంటే అవును, అక్షరాల పాపేను. అయితే అతడు అపరాధి అని తీర్పు రాలేదు. హత్యను గూర్చి తీర్పు చెప్పటానికి ధర్మశాస్త్రము లేదు. ఇంతకు కయీను పాపం ఏమిటనుకుంటున్నారు? దేవునికి అంగీకారయోగ్యమైన బలి అతడు తేలేదు. అదే అతని పాపం. దేవునికి అతడు తెచ్చినది దేవుని తిరస్కృతి పొందింది. అది కయీని దుష్క్రియగా పరిగణించబడింది. ఈ దుష్ట స్వభావం హత్యగా పరిగణించబడింది. కయీను తన సోదరుణ్ణి చంపాడు. అంతటా కయీను కాందశికుడై తిరగడం మొదలుపెట్టాడు. దేవునికి దూరమైపోయాడు. అతడు నిర్దేవుడు. తనకు తానే ఒక సంస్కృతిని రూపొందించుకున్నాడు. కయీను సంతానం అదే నిర్దేవ నాస్తిక సంస్కృతికి చెందిన పిల్లలైపోయారు.
ఆదికాండం నాలుగవ అధ్యాయము పదహారవ వచనము. అప్పుడు కయీను యెహోవా సన్నిధి నుండి బయలుదేరి వెళ్ళి ఏదేనుకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురముండెను. ఈ రోజున సంఘ సభ్యులము అనుకునే వారిలో అనేకులు నోదీయులున్నారు. నోదు సంస్కృతి చెందిన వారు లేకపోలేదు. ఈ నోదు భౌగోళికంగా ఎక్కడ ఉందో ఎవరికీ తెలియదు. దేవుడు ఆ దేశాన్ని గురించిన వివరాలు ఎల్లలు మనకు చెప్పదలుచుకోలేదు. అంతే. కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హనోకును కన్నది. అప్పుడు కయీను ఒక ఊరు కట్టించి ఆ ఊరుకు తన కుమారుని బట్టి హనోకు అని పేరు పెట్టెను. ఇదొక సాంప్రదాయమైపోయింది. తమ పేర్లు, తమ పిల్లల పేర్లు వీధులకు పట్టణాలకు పెడుతున్నారు. పేరు మోగిన నాయకుల పేర్లు ఊర్లకు, వీధులకు, సందులకు పెడుతున్నారు. క్రైస్తవ బడులు, సంస్థలు కూడా మనుషుల పేర్లు పెడుతున్నారు. కయీను నెలకొల్పిన విధానమే వారు వీరు అనేమిటి, అందరికీ అదే ఆనవాయితీ అయిపోయింది. ఈ సందర్భంలో సోదరీ సోదరులారా, ఒక సత్యం మీరు గుర్తించాలి. పట్టణ నాగరికత, బస్తీలు, నగరాలు, పట్టణాలు కయీను సృజనే. ఈ రోజున పట్టణాలలో జరిగే నేరాలు, కోకల్లలు, పట్టణాలలో ప్రమాదాల వల్ల జనం విపరీతంగా చస్తున్నారు. అయినా గ్రామసీమల్లో నుండి అధిక సంఖ్యలో ప్రజలు పట్టణాలకు ఎగబడుతున్నారు. హనోకుకు ఈరాదు పుట్టాడు. ఈరాదు మహుయాయేలును కన్నాడు. మహుయాయేలు మత్సాయేలును కన్నాడు. మత్సాయేలు లెమెకును కన్నాడు. లెమెకు ఇద్దరు స్త్రీలను పెళ్లాడాడు. వారిలో ఒకదాని పేరు ఆదా, రెండో దాని పేరు సిల్లా. ఇదిగో ఇక్కడే బహుభార్యత్వము మొదలైంది. ఒక్క భార్య చాలక అదనంగా భార్యలను కట్టుకోవడం తప్పు, పాపం. ఈ దుష్ట సంస్కృతి లెమెకు భార్యలతో మొదలైంది. లెమెకు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాడు. బైబిల్లో దేవుడు ఎక్కడా బహుభార్యత్వాన్ని ఆమోదించలేదు. లేఖనం మాటగా నేను పదే పదే చెప్తాను, బహుభార్యత్వం దేవుని చిత్తం కాదు. బైబిలులో బహుభార్యలు ఉన్నవారి కథలు పరిశోధించండి. అవి విషాద గాథలే. చరిత్రలోకెక్కిన వారి గాథలో నుండి పాఠాలు ఇప్పటికీ నేర్చుకోని వారి గతి అంతే. లెమెకు భార్య పేరు ఆదా. ఆదా అనే పేరుకు అర్థం హాయి, అందం, అలంకారం. ఆమె అందచందాలు గల అలంకార ప్రియ. సిల్లా అంటే దాపరికం, అంటే ఆమె వగలాడి, నంగనాచి. అతని ఇద్దరి భార్యలు లోక సంబంధమైన వ్యక్తులు. ఇద్దరు పెళ్ళాల వల్ల లెమెకుకు ఎన్ని ఇబ్బందులో. ఇదిగో ఇక్కడే కయీనీయ నాగరికత మొదలు. ఆదా యాబాలును కన్నది. అతడు పశు సంపద గలవాడు. గుడార నివాసం చేసేవారికి అతడే మూలపురుషుడు. ఇతడు గుడారాలు తయారు చేసేవాడు. ఇతడు గృహ నిర్మాణ వ్యాపారానికి, గుడారాల రవాణాకు గుప్తాధిపత్యం కలిగిన శాస్త్రజ్ఞుడు.
అపోస్తులుడైన పౌలు కూడా డేరాలు కుట్టేవాడు. ఈ సంగతి మీకు జ్ఞాపకం ఉందనుకుంటాను. గొడ్లు గోదా, వాటిని మేపటం, పాడి వీటిని గురించి సృజనాత్మకమైన వృత్తి వ్యాపారాలు కు ఇతడు మూల పురుషుడు. ఇతని పేరు యాబాలు. యాబాలు తమ్ముని పేరు యూబాలు. ఇతడు సితారా, పిల్లన గ్రోవి వాయించేవారికి మూల పురుషుడు. సంగీత జ్ఞానానికి, వాయిద్యాల నిర్మాణానికి ఇతడే ప్రారంభికుడు. ఈ రోజున వాయిద్యాలు వాయించేవారిని, పాటలు పాడేవారిని చూస్తే సహజంగా వీరి మూలపురుషుడు జ్ఞాపకం వస్తాడు. అతడే యూబాలు. అతడు వాయించని వాయిద్యమంటూ లేదు. యేసుక్రీస్తును ఎరగని వారు, లిల్లాయి పదాలు పాడేవారు తమ మూలపురుషుణ్ణి స్మరించుకుంటే బాగుంటుంది. సిల్లా తూబల్కయిని కన్నది. అతడు పదునైన రాగి పనిముట్లను, ఇనుప పనిముట్లను తయారు చేసేవాడు. తూబల్కయిని సహోదరి పేరు నైమ. వీరందరూ వృత్తిరీత్యా ఆయా కళల్లో ప్రసిద్ధి చెందినవారు. కయీను నాగరికతకు అదే ఆరంభం. లెమెకు తమ భార్యలతో బీరాలు పలుకుతూ అన్నాడు, ఓ ఆదా, ఓ సిల్లా, నా పలుకు వినండి. లెమెకు భార్యలారా, నా మాట ఆలకించండి. నన్ను గాయపరిచినందుకై ఒక మనుష్యుణ్ణి చంపాను. నన్ను దెబ్బ కొట్టినందుకు ఒక పడుచువాణ్ణి చంపాను. కయీను విషయంలో ఏడంతల ప్రతీకారం జరిగితే లెమెకు విషయంలో డెబ్బై ఏడు రెట్లు ప్రతీకారం వస్తుంది. కయీనుకు కాపుదల ఉంటే నాకు ఇంకా ఎక్కువ కాపుదల ఉంటుంది. కయీను తన ప్రాణ రక్షణ కోసం హత్య చేయలేదు, కానీ నేను నా ప్రాణాన్ని కాపాడుకోవడానికి అవతల వ్యక్తిని చంపాను. ఈ హత్యలో అతని ఇద్దరి భార్యలకు భాగముందేమో. వారికి లెమెకు హామీ ఇస్తున్నాడు, సమర్థిస్తున్నాడు. డెబ్బై ఏడు అంతలు ప్రతీకారం ఉంటుంది అంటున్నాడు. అంటే దేవుని కాపుదల తనకు కయీను కంటే ఎక్కువ ఉండాలి అంటూ సమర్థించుకుంటున్నాడు. యేసు ప్రభువు అన్నాడు, మనము మన శత్రువులను అన్ని రెట్లుగా క్షమించాలి. ఆదాము అవ్వను కూడినప్పుడు ఆమె కుమారుణ్ణి కని అనుకున్నది, కయీను చంపిన హేబెలునకు బదులుగా దేవుడు నాకు మరొక కొడుకును నియమించాడు. ఆమె ఆ పిల్లవానికి షేతు అని పేరు పెట్టింది. షేతుకు కూడా కుమారుడు కలిగాడు. అతనికి ఎనోషు అని పేరు పెట్టారు. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయటం ప్రారంభమయ్యింది. మానవులు ప్రభువు నామానికి ప్రార్థన చేయటం అనే విధానానికి అదే అంకురార్పణ. అది హనోసు కాలంలో జరిగింది. ఇంతటితో ఆదికాండము నాలుగో అధ్యాయము ముగిసింది.